విభూది యొక్క మహిమను గురించి మనం కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. విభూది పరమేశ్వరునికి అత్యంత ప్రీతి పాత్రమైనది. ఆ విభూతి ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధలు లోను కాకుండా చూస్తాడు. కాల్చిన పేడను, ఆవు పేడ ఈ భస్మంలో ఉపయోగిస్తూ ఉంటారు. భస్మధారణ చేయకుండా చేసే జపతపాలు ఫలితాలను ఇవ్వవని శాస్త్రవచనం. మన శరీరంలో ముప్పై రెండు చోట్ల భస్మధారణ చేయాలి అని శాస్త్రం చెప్తోంది. కానీ ఈ కాలంలో అలాగ చేయటము వీలు పడని పక్షంలో కనీసము శిరస్సు, రెండు చేతులు, గుండె, నాభి అనే ఐదు ప్రదేశాలలో భస్మాన్ని ధరించవచ్చు. త్రిపుండ్రాలుగా అంటే మూడు గీతలు అడ్డముగా భస్మధారణ చేయాలి. అలాగే చేస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పెద్దల వాక్కు. ఈ భస్మధారణ చేయటానికి కొన్ని మంత్రాలు చెప్పబడ్డాయి శాస్త్రాల్లో. బ్రాహ్మణ క్షత్రియులు మానస్తోకే మంత్రముతో, వైశ్యులు త్రియంబక మంత్రముతో, ఇతరులు శివపంచాక్షరితో భస్మధారణ చేయాలి. ఈ విభూతి మహిమను వివరించే కథ దేవీ భాగవతం పదకొండవ స్కందంలో ఉంది. మహిమాన్వితమైనటువంటి విభూతిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకుని వేదమంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. సర్వేజన సుఖినో భవంతు.